హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చాలామంది లేడీస్ హెయిర్ ఊడిపోతూ ఉంటుంది కాబట్టి దానికోసం మీకు చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏం లేదు, మనకు ఈజీ మెథడ్లో అందరి అన్నీ దొరికేవే డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్. ఈ డ్రై ఫ్రూట్స్ ఏ అయితే ఉందో బాదం, పిస్తా, పుచ్చపప్పు, సొరపప్పు, తెల్ల నువ్వులు ఇవన్నీ లైట్గా డ్రై చేసుకోవాలి నెయ్యి వేసి. తర్వాత కొంచెం మళ్ళీ సపరేట్గా నెయ్యి వేసి 4 ఖర్జూరం పలుకులు వేసి అవి కూడా డ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈజీ మెథడ్గా చాలామంది బాధపడుతున్నదే కాబట్టి వాళ్ళందరి కోసం ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ఫ్రై వేపేసేసుకున్నాక అది కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో దాన్ని ముందు డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మిక్సీ బౌల్లోకి తీసుకొని ముందు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఫ్రై చేసుకున్న ఈ ఖర్జూరం ఉన్నాయి కదా, అవి కూడా వేసి మెత్తగా లడ్డూలు మెత్తగా చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూపించిన విధంగా అన్నీ మిక్సీ బౌల్లో వేసి పౌడర్ చేసుకొని ఆ తర్వాత ఈ ఖర్జూరం కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ అవుతుంది. దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆయిల్, హనీ వేసి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. డైలీ ఒకటి తినొచ్చు, డే కానీ నైట్ కానీ మీకు వీలుని బట్టి తింటూ ఉంటే మీకు ఆ హెయిర్ రాలిపోవటం అనేది తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవటం కూడా పెరుగుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.